అన్న, ఫ్లిప్కార్ట్లో చాలా ఈజీగా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కదా, అమెజాన్లో ఎందుకు ఉండదు అని అడుగుతున్నారు. మనం Amazon యాప్ ఓపెన్ చేయగలిగితే ఇలా ఓపెన్ అయిన తర్వాత కింద మెన్యూ కనిపిస్తుంది. అది ఓపెన్ చేస్తే కింద కస్టమర్ సర్వీస్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఆ తర్వాత కింద టాక్ టు అస్ అని ఉంటుంది, అది క్లిక్ చేసిన తర్వాత మనం రీసెంట్గా ఏ ఆర్డర్ని అయితే చూస్ చేసుకున్నామో రిటర్న్ చేయడానికి ఆ ఆర్డర్ని మనం వెతుక్కోవాలి. కింద ఉంటుంది, అది కూడా చూడండి. సో ఆ ప్రోడక్ట్ని మనం క్లిక్ చేసి చూడండి, పైన నేను రీసెంట్గా ఆర్డర్ చేశాను, అది ఓపెన్ చేస్తున్నాను. అక్కడ క్యాన్సిల్ రిటర్న్ అనే ఐటమ్ ఉంది కదా, అది ఓపెన్ చేస్తే కింద I want request a return or replacement. కిందకు వచ్చిన తర్వాత కంటిన్యూ టు కస్టమర్ సర్వీస్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. అక్కడ మీ నెంబర్ ఇవ్వగలిగితే అక్కడ కాల్ మీ అని కనిపిస్తుంది, అది క్లిక్ చేయగలిగితే నెక్స్ట్ కస్టమర్ సర్వీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. ఆ కాల్ కోసం వెయిట్ చేసిన విషయాన్ని మీరు తెలియజేస్తే ఖచ్చితంగా వారు రీప్లేస్మెంట్ కానీ రిటర్న్ కానీ ఖచ్చితంగా మీకు తీసుకుంటారు. Thank you.